హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. This is Sri Lasya. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో ఏంటంటే ఆల్రెడీ తమ్ముళ్ళు చూస్తుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈ వీడియో ఏంటంటే బతుకమ్మ రోజు లాగండి. మీరందరూ ఏమనుకోవచ్చు, చూసిన వాళ్ళు మాత్రం అప్పుడు జరిగితే ఇప్పుడు పెడుతుంది ఆ వీడియో అనుకోవచ్చు, ఆల్మోస్ట్ అందరు అనుకుంటారు. కానీ నేను ఇన్ని రోజులు పెట్టొద్దు అనుకున్నా, మెమొరీ లాగా ఉండిపోద్ది అని పెట్టేస్తున్న వీడియో అయితే. నచ్చిన వాళ్ళు చూడండి, నచ్చని వాళ్ళు అయితే స్కిప్ చేసేయండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎండ్ వరకు చూసేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, వీడియో ఎండ్ వరకు చూడండి. చూసిన వాళ్ళు మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూస్తున్నారు కదా, బతుకమ్మ మేకింగ్ అయితే చేసేస్తున్నాము. కొత్త తాంబాలం అయితే తీసుకొచ్చాను. రెండు తాంబాలాలు ఉన్నాయి, కానీ రెండు తాంబాలాల్లో ఒకటి పెద్దగా ఉంది, ఒకటి చిన్నగా ఉంది అనేసి ఇది మళ్ళీ మొన్న తీసుకొచ్చాను బతుకమ్మ పండుగకి. ఇలా ఆకైతే తీసుకొచ్చాను. ఆకైతే ఎక్కడా సరిగా దొరకలేదు. గుమ్మడి ఆకు గుమ్మడి ఆకు దొరకకపోతే ఆందెపాకులు అయితే వేసేసాను. కొన్ని గుమ్మడి ఆకులు వేసేసి ఇలా వేసుకున్న తర్వాత ఫస్ట్ దారాలు వేసుకోవాలి. దారాలు వేసుకున్న తర్వాత ఇలా ఆకులైతే వేసేసుకోవాలి. దానిపైనుండి కింద తాంబాలంలో అయితే పసుపు కుంకుమ అయితే వేసేసాను. ఇలా మా పిల్లలు ఆకులను అయితే చుంచమన్నాను, వాళ్ళు అల్లరి చేస్తున్నారని వాళ్ళ పని అప్పచెప్పాను ఒకటి. ఆ తర్వాత మా వారైతే తంగేడు పువ్వునైతే చూస్తున్నారు కదా, అంతా క్లీన్గా చేసి పెడుతున్నాడు తంగేడు పువ్వు. సో ఇంకా ఇదైతే నేను నా ఓన్గా పేర్వడం ఫస్ట్ బతుకమ్మ అండి. ఇంతకుముందు ఇంట్లోకి వచ్చినప్పటి నుండి ఒక నాలుగు బతుకమ్మలు అయిపోయాయి. నాలుగు బతుకమ్మలకి మా అత్తమ్మ, మా ఆడబిడ్డ వాళ్ళు వచ్చి పేర్చారు. ఇది నా ఓన్గా నేను పేర్చాను. నాకు పేరు వచ్చినట్టు పేర్చాను. ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. చూస్తున్నారు కదా, తంగేడు పువ్వు అయితే ఎక్కువ ఏం లేదు. మా ముందు చెట్టుకైతే తీసుకొచ్చాము. ముందు రెండు చెట్లు ఉండే, ఆ చెట్లకి మన హైబ్రిడ్ తంగేడు పువ్వు ఇది వచ్చేసి హైబ్రిడ్ తంగేడు పువ్వును ఇలా అయితే పెట్టేశాను. నాలుగు సైడ్ల నాలుగు సైడ్ల పెట్టేసిన తర్వాత మధ్యలో మధ్యలో కలర్ కోసం ఎల్లో కలర్ బంతి పూలు అయితే పెడుతున్నాను. కిందికి కదా పెద్ద పూలు అయితే పెట్టేస్తున్నాను. ఇలా పెద్దగా ఉన్న పూలను కిందికి పెట్టడం వల్ల సపోర్ట్ ఉంటుంది, అందుకోసమే కిందికి పెద్దది పెట్టేశాను. మా వారైతే హెల్ప్ చేస్తున్నారు. మీ ఇంట్లో మీ వాళ్ళు హెల్ప్ చేస్తారా లేదా తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇలా ఎల్లో కలర్ బంతులు పెట్టిన తర్వాత అందులోకి మా పిల్లలు వచ్చారు కదా ఆకులు, ఇలా వాటిని అయితే పెట్టేసుకుంటున్నాను. మిడిల్లో అవి లేవకుండా, కాడలు లేవకుండా అయితే పెట్టేస్తున్నాను. ఈ బంతి పూలు అయితే మా వారు మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ తోటలో అయితే తీసుకొచ్చారు.
చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి బంతి పూలు. రకరకాల పువ్వులతో అయితే బతుకమ్మనైతే పేర్చుతాము. మన తెలంగాణలో అయితే ఇది ఒక పెద్ద పండుగగా చెప్పుకోవచ్చు. చాలా బాగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు పేర్చుతారు బతుకమ్మనైతే. అండ్ ఇంకా ప్రతి ఒక్కరు కూడా షాపింగ్ అయితే చేసేస్తారు. బట్టలు ప్రతి ఒక్కరు తీసుకుంటారు ఈ పండగకైతే. ఇలా తర్వాత గునుక పువ్వు అయితే పెడుతున్నాము. ఈ గునుక పువ్వు వచ్చేసి కొనుక్కొచ్చారు మా వారైతే. వంద రూపాయలకి ఐదు కట్టలు ఏమో ఇచ్చారంట. అందుకోసమే ఇలా దాన్ని నైటే ముందు రోజు కట్ చేసి పెట్టాను. కట్ చేసి ఇలా ముద్దలుగా కట్టి పెట్టేసి వాటిని ఇలా బతుకమ్మకైతే పెట్టేస్తున్నాను కట్ చేసుకుంటూ. ఆ తర్వాత దాని లోపలికి నింపుకోవాలి. నింపుకున్న తర్వాత ఆరెంజ్ కలర్ బంతులు అయితే పెట్టేస్తున్నాను. ఇలా కలర్ బాగా కనబడుతుంది అనేసి. పండుగ రోజైతే చాలా వర్క్ ఉంటుందండి. అన్నీ చేసుకునేసరికి చాలా లేట్ అవుతుంది. మళ్ళీ టైంకు రెడీ అయిపోవాలి. కానీ ఈసారి మాత్రం చాలా మంచిగా అనిపించింది నాకు బతుకమ్మ పండుగ అయితే. ఆగమాగం ఏం కాలేదు, మంచిగా పేర్చుకొని మంచిగా నీట్గా రెడీ అయితే వెళ్ళాను. ఆ తర్వాత ఇలా ఆరెంజ్ కలర్ బంతులు పెట్టిన తర్వాత అందులోకి మళ్ళీ నింపుకోవాలి. ఈ నింపుకోవడానికైతే చాలా పడుతుంది. చాలామంది టేకు పువ్వు ఉంటుంది కదా, టేకు పువ్వును కలర్లు అద్ది పెడుతున్నారు. బతుకమ్మ వెయిట్ తక్కువగా ఉంటుంది అండ్ కలర్ఫుల్గా కనబడుతుంది అనేసి పెడతారు చాలామంది. ఇలా తంగేడు పువ్వు, హైబ్రిడ్ తంగేడు ఆకునైతే ఇలా వేసేస్తున్నాము. అది కొంచెం వెయిట్ తక్కువగా ఉంటుంది కాబట్టి ఇలా వేసేస్తున్నాను. ఆ తర్వాత పట్టుకుచ్చు పువ్వు, పట్టుకుచ్చు పువ్వు కూడా ఇది కూడా కొనుక్కొచ్చిందే. ఇప్పుడు ఎక్కడ పువ్వు దొరుకుతుందండి అసలు? బయట వెళ్ళి తీసుకొద్దామంటే గునుకు పువ్వు కూడా సరిగా దొరకలేదు. అందుకోసమే ఇలా తంగేడు పువ్వునైతే ఇంటి ముందుది అండ్ గునుక పువ్వు కొనుక్కొచ్చింది అండ్ పట్టుగుచ్చు పువ్వు కూడా కొనుక్కొచ్చిందే. ఒక చుట్టులాగా చేసాము. ఒక్కొక్క కలర్ ఒక్కొక్క చుట్టులాగా అయితే పెట్టేశాము. నాకు ఇలా పేరవచ్చు, అందుకోసమే ఇలా పేర్చాను. అంత పర్ఫెక్ట్ రాకపోవచ్చు కానీ చేశాను, ఏదో అలాగా ట్రై చేశాను. చూస్తున్నారు కదా, కొంతమంది తట్టా పెట్టయితే ఒత్తుతారు బతుకమ్మకి. ఏమో ఇక నాకు పేర్వరాదు, అందుకోసమే ఎలా అలాగా కంప్లీట్ అయితే చేసేసుకుంటున్నాను బతుకమ్మనైతే. ఫస్ట్ టైం కదా, ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి. ఇంకేమైనా మిస్టేక్స్ ఉంటే నాకైతే కామెంట్ అయితే తప్పకుండా చేయండి. అండ్ ఇంకా గులాబులు, చామంతులు వాటితో అయితే పెట్టేశాను లాస్ట్లో.
చాలా చోట్ల ఈసారి బతుకమ్మకి ఫుల్ వర్షాలు పడ్డాయి. బతుకమ్మలు పెట్టి పక్కన నిల్చున్నారు పాపం, ఎవ్వరు సరిగా ఆడుకోలేదు ఈసారి బతుకమ్మకైతే. మా అమ్మ వాళ్ళ ఊళ్ళో అయితే అవే బతుకమ్మల మీద చింగులు చెప్పుకొని అయితే ఆడిరట మా అమ్మ వాళ్ళ ఊర్లో. మా ఊర్లో అయితే మేము ఆడి వేసేంత వరకు అయితే వర్షం అయితే ఇంకా స్టార్ట్ అయ్యే మూమెంట్ ఉంది. చిన్న చిన్న చినుకులు పడ్డాయి. ఆలోపు మేము ఇంటికి వచ్చేసినాము. సెవెన్ థర్టీ వరకే అయిపోయింది మాదైతే. ఇంటికి వచ్చేసి ఇంకా డిన్నర్ అయితే చేసేసి, డిన్నర్ అంటే ఇంకా లడ్డు పులిహోర అంటే అక్కడనే తినేసి వచ్చినాం కాబట్టి ఇంకా పడుకొని పోయాము. పొద్దున్న దాకా చేసి చేసి అలసిపోయి పడుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ ఎల్లోలు మళ్ళీ అండ్ ఆరెంజ్ బంతిపూలు అయితే పెట్టేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఆల్రెడీ వంట అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ప్రిపేర్ చేసిన తర్వాతనే బతుకమ్మ అయితే చేసేసుకుంటున్నాను. వీడియో మధ్యలో మా పిల్లలు అయితే అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. వాళ్ళ ఆటలు వాళ్ళకే. ఆ బంతి పూలకు పురుగులు ఉంటాయి కదా, ఆ పురుగులను పట్టుకుంటూ బయట పడేసుకుంటూ అదొక ఆట వాళ్ళకి. చాలా డిస్టర్బ్ చేశారు. ఇంకేం చేస్తాం, పిల్లలు ఉంటే తప్పదు కదా, అందుకోసమే అడ్జస్ట్ చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ వర్క్ చేసుకోవాలి కదా. నేనైతే అలానే చేస్తాను. మా పిల్లలైతే అందులో బాగా అల్లరి చేస్తారని నా ఫీలింగు. ఇక అందరు ఉన్నారు ఈ కాలంలో పిల్లలు అందరు అట్లానే ఉన్నారు. ఇంకా మా వారైతే పప్పు అయిపోయేసరికి అయిపోయేదాకా బతుకమ్మ దగ్గరనే ఉన్నారు. చాలా హెల్ప్ చేస్తారు మా వారైతే. ఇదొక్కటి నాకు చాలా బెస్ట్ మూమెంట్ అని చెప్పుకోవచ్చు లైఫ్లో. చూస్తున్నారు కదా, ఇలా అయితే కంప్లీట్ అయిపోయింది నా బతుకమ్మ రెడీ అయిపోయింది. ఇంకా ఇంకేం ఆకులు వేయాలి, అన్ని ఆకులు అయిపోయినాయి, ఇంకేం ఆకులు వేద్దామని వేసేస్తున్నారు ఏదో ఒకటి చూసి మా వారు. కొంచెం లాస్ట్లో నాకు క్రాస్ అయినట్టు అనిపించింది, అందుకోసమే ఇలా చూస్తున్నాను. నాకు ఇటు సైడ్ కనబడట్లేదు కదా, వీడియోలో కనిపిస్తుంది కొంచెం క్రాస్ అయినట్టు. మళ్ళీ తర్వాత లేచి దాన్ని సరిగా చేసేసాను. మా దగ్గర బతుకమ్మకైతే ప్రసాదంగా ఏంటంటే మలీద ముద్దలు అండ్ ఇంకా పల్లి పొడి, నువ్వుల పొడి కూడా పెడతారు. పెరుగన్నం అండ్ మామిడికాయ తొక్కు, చక్కెర పెడతాము మేము ప్రసాదంగా. కొబ్బరికాయ కొట్టేతాము. ఇంకా అలా ప్రసాదం పెట్టుకొని మేము అవి బాక్సెస్ కట్టుకొని అక్కడనే తినేసి వస్తాము. అదే సద్దుల బతుకమ్మ అంటారు. మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఓన్లీ లడ్డూలు, పొడి ప్రసాదం, నువ్వుల పల్లీల పొడి తీసుకెళ్తారు. ఇక్కడైతే అక్కడనే భోజనం చేసేసి వస్తారు మా అత్త వాళ్ళ ఊర్లో అయితే.
ఇంకా లాస్ట్లో దారాలు కట్టాం కదా, ఆ దారాలు అయితే ఇప్పుడు నాలుగు సైడ్ల నాలుగు దారాలు తీసుకొని వాటిని ఇప్పుడు గట్టిగా ముడేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అయితే కట్టేసుకున్నాను నేను దారాలు అయితే. దారాలు ఇలా కట్టడం వల్ల పూలు ఎటు పడిపోకుండా ఉంటాయి, సపోర్ట్గా ఉంటాయి, నీళ్ళలో కూడా బాగా తేలుతుంది బతుకమ్మ అనేసి ఇట్లా అయితే కట్టుకుంటారు చాలామంది. ఆ తర్వాత గౌరమ్మకు తోడు బతుకమ్మ, చిన్న బతుకమ్మ ఏదైనా అనొచ్చు. ఇది ఫ్రెష్ పూలతోనైతే పేర్చుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఆకులైతే వేసేసాను. ఆకులు వేసుకున్న తర్వాత కొంచెం తంగేడు పువ్వు అండ్ బంతి పువ్వులు, లాస్ట్లో గునుక పువ్వు అయితే వేసేసుకుంటున్నాను. ఇలా గునుక పువ్వు వేసుకొని ఫైనల్గా చిన్న బతుకమ్మ కూడా ప్రిపేర్ అయితే చేసేసాను. ఇందులోకి గౌరమ్మని పెట్టుకుంటాము మేము, పెద్ద బతుకమ్మకైతే.
హాయ్ అండి, ఫైనల్గా బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది. ఇది పెద్ద బతుకమ్మ, ఇది చిన్న బతుకమ్మ, దీనికి తోడు ఇది. చూస్తున్నారు కదా, వీడియో చూస్తూ ఉండండి, తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి.
అండ్ ఇది వచ్చేసి నా ముక్కు పుడక అండి, కొత్తది. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. చూస్తున్నారు కదా, ముత్యాలు పెట్టయితే చేపించుకున్నాను.
మళ్ళీ గౌరమ్మకు రైస్, పులిహోరకు లడ్డూలు అయితే ఇలా పెట్టేసిన. పొగకైతే బతుకమ్మకు పోయడానికి ఇలా పెట్టేసిన. మా సైడ్ వేస్తారు పొగ. ఇప్పుడు గిన్నెలు తోమాలి.
ఫైనల్గా ఇంకా రెడీ అయిపోయిన పని అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. అన్నీ రెడీ చేసేసుకున్న బతుకమ్మను కూడా పెట్టేసుకుంటాం ఇప్పుడు త్వరలో. ఇలా అయితే పెరుగు అండ్ ఇంకా లడ్డు, మలీద ముద్దలు అండ్ మామిడికాయ తొక్కు, అందులో ఇంకా చక్కెర. ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి, మర్చిపోవద్దు. అండ్ పులిహోర పులుసు పెట్టాను ఆ రోజు మార్నింగ్. పులిహోర పులుసు రైస్లో ఇలా కలిపేసుకుంటున్నాను అక్కడికి తీసుకువెళ్ళడానికి. చూస్తున్నారు కదా, ఇలా అయితే పెట్టి మిక్స్ అయితే చేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఎమ్మి ఎమ్మి పులిహోర అండ్ ఎమ్మి ఎమ్మి మలీదా ముద్దలు ఇలా బాక్స్లోకి అయితే పెట్టేస్తున్నాను. అందుకోసమే దీనిని సద్దుల బతుకమ్మ అంటారు. చూస్తున్నారు కదా బతుకమ్మ ఎలా ఉందో. అండ్ గౌరమ్మ కూడా చేసేసుకుంటున్నాను. ఎలా ఉంది నా రెడీ శారీ, బాగుందా, బ్లౌజ్ వర్క్ బాగుందా, కామెంట్ చేయండి తప్పకుండా. చూస్తున్నారు కదా, ఇలా గౌరమ్మను అయితే చేసేసుకుంటున్నాను.
సో ఇంకా గౌరమ్మనైతే చేసేసుకొని బతుకమ్మ, చిన్న బతుకమ్మ మధ్యలో అయితే పెట్టేసుకుంటాను. అలా పెట్టుకొని చాలా భద్రంగా తీసుకుపోయి బతుకమ్మను వేసిన తర్వాత గౌరమ్మను అయితే తీసేసుకోవాలి. ఇలా కుంకుమ అయితే పెట్టేసుకుంటున్నాను. కుంకుమ పెట్టిన తర్వాత ఈ గౌరమ్మని అలాగే తమలపాకుతో బతుకమ్మ మధ్యలో పెట్టి పైనుంచి అయితే పువ్వులు పెట్టేశాను. దానికి ప్రసాదంగా పప్పు చక్కెర, పెసరపప్పు చక్కెర అండ్ ఒక రూపాయి బిళ్ళ అయితే పెట్టుకుంటాము. ఇలా పెట్టుకున్న తర్వాత దాన్ని క్లోజ్గా పెట్టేస్తున్నాను. అండ్ ఇక్కడ జాజుతో అలికి ఇంట్లోనే ఆడతాము పెద్ద బతుకమ్మకు. మేము బయట ఇంటి ముందు ఆడతారు చాలామంది, మేమైతే ఇలా ఇంట్లోనే ఆడతాము. ఇంట్లో ఇలా పద్మదళ పుష్పముకు పసుపుతో అయినా వేయచ్చు, దేంతో అయినా వేయచ్చు. ఇలా వేసుకున్న తర్వాత అందులోకి ఇప్పుడు బతుకమ్మను అయితే పెట్టేసుకోవడమే. ఇంకా నేనైతే బతుకమ్మను తీసుకొస్తున్నాను, చూస్తున్నారు కదా. వెయిట్ చాలా తక్కువనే ఉంది, పోయినసారి అయితే చాలా వెయిట్ ఉండే. చూస్తున్నారు కదా, ఇలా నైవేద్యం పెట్టేసి ఇలా అగరబత్తులు అయితే చూపిస్తున్నాను. ఇలా అగరబత్తులు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కొబ్బరికాయ అయితే కొట్టేసుకుంటున్నాను. ఇంకా ఇదే పెద్ద బతుకమ్మకి ప్రసాదం అండి. ఇంట్లో నుంచి బతుకమ్మ వెళ్తుంది కాబట్టి కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నాను, చూస్తున్నారు కదా. నాకు శారీ డీటెయిల్స్ కావాలంటే చెప్తాను, ఎక్కడ తీసుకున్నాను, ఎంత పడింది, వర్క్కి ఎంత పడింది మీరు అడిగితే నేను కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్తాను. ఇప్పుడైతే బొగ్గులు వేడి చేసుకొని పొగ అయితే వేసేస్తున్నాను. బొగ్గులు వేడైన తర్వాత పసుపుతో, పసుపు అండ్ ఆయిల్తో కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆయిల్తో వేసేస్తున్నాను, పొగ అయితే వేసేస్తున్నాను. వేసేసి బతుకమ్మకైతే చూపిస్తున్నాను. ఇంకా ఈమె మా పెద్ద కోడలు, మా ఆడపడుచు వాళ్ళ పెద్ద కూతురు. మేమిద్దరం అయితే ఆడుతున్నాము. ఆమె గౌరమ్మ పట్టుకోవడానికైతే వచ్చింది. చూస్తున్నారు కదా, ఇద్దరం అయితే ఆటలు అయితే ఆడుకుంటున్నాము ఇంట్లో ఒక ఐదు చుట్లు. తర్వాత వెళ్తున్నాము ఇంకా బతుకమ్మ పెట్టడానికి. హై స్కూల్లో పెడతారు, ఇక్కడ స్కూల్ ఉంది, స్కూల్లో పెడతారు ఎప్పుడు. వచ్చాము ఆల్రెడీ స్కూల్ దగ్గరికి అయితే వచ్చాము. వచ్చిన తర్వాత బతుకమ్మలు అయితే ఆల్రెడీ మా అత్తమ్మ వాళ్ళు, మా తోటి కోడలు వాళ్ళు అయితే వచ్చారు. ఈసారి బతుకమ్మలు మా వాళ్ళే ఫస్ట్ టైం ముందుగా పెట్టారు, ఇంకెవ్వరు రాలేదు, ఓన్లీ మా ఫ్యామిలీస్ మాత్రమే వచ్చాయి. చూస్తున్నారు కదా, మేమైతే ఒక ఏడెనిమిది బతుకమ్మలు అయితే వచ్చాయి. ఇంకా వస్తూ ఉన్నారు, ఇంకా ఆడుతున్నాము మేమైతే. అలా పాట పాడే వాళ్ళు ఎవ్వరూ లేరు మా దగ్గర అయితే. డీజే బాక్సులు అవి ఇంకా ఏమి ఉండవు. ఇంకా ఇలా ఆడడమే. ఇలా ఆడడం ఎంతమందికి ఇష్టం అండ్ డీజే బాక్సులతో ఆడడం ఇప్పుడు ట్రెండ్ని బట్టి బతుకమ్మకు అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి, మర్చిపోవద్దు అసలు.
ఇంకా వస్తూ ఉన్నాయి బతుకమ్మలు. చూస్తున్నారు కదా, మేమైతే కొడతా ఉన్నాము. ఇంకా పాట పాడే వాళ్ళు కూడా ఎవ్వరు లేరని ఇంకా అనుకుంటూ ఉన్నాము, ఇంకెవరు రావట్లేదు అనేసి.
నిలబడి తీయరాదు.
మంచిది.
ఇంకా రాలే బిన్ని వాళ్ళు.
సో ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత ఇంకా వచ్చేసాము. ఒక ఐదు చుట్లు తిరిగాము, వాతావరణం ఎలాగో ఉందనేసి బతుకమ్మలు అయితే వేసేసాము. చూస్తున్నారు కదా, కొంచెం వెలుగు ఉన్నప్పుడే వచ్చేసాము. ఆల్రెడీ చెరువు దగ్గరికి అయితే వచ్చేసాము. బతుకమ్మ అయితే వేసేసాము మేము. వేసిన తర్వాత ఇంకా వస్తూ ఉన్నారు. అండ్ పులిహోరగా లడ్డు ప్రసాదం పెరుగన్నం తిన్నాము. ఆ తర్వాత మా ఆరుగురు ఫ్యామిలీలు, మా మామయ్య వాళ్ళు ఆరుగురు ఆరుగురు ఫ్యామిలీలు మేము ఎల్లమ్మ గుడి దగ్గర అయితే తెచ్చుకొని ఇలా తింటాము.
సో ఇంకా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye, take care, keep smiling. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Bye, take care, keep smiling.